టాలీవుడ్ లో రీ రిలీజ్ ల హవా నడుస్తోంది. అప్పట్లో హిట్ ఫ్లాప్ తో సంబంధం లేని సినిమాలను ప్రేక్షకుల కోసం మళ్లీ రిలీజ్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. రీ రిలీజ్ సినిమాల్లో ఎక్కువగా పెద్ద హీరోల సినిమాలే ఉంటున్నాయి. అప్పట్లో యావరేజ్ గా ఆడిన సినిమాలు కూడా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దులుపుతున్నాయి.
ఈ మూవీని 4K version లో ప్రపంచవ్యాప్తంగా ఈ నెల 30న రీ రిలీజ్ చేయనున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు బుక్ my షోలో గంటకు ఏకంగా 14,000కు పైగా టికెట్లు బుకింగ్స్ నమోదవుతూ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ క్రమంలో సినిమా భారీగా బజ్ ఏర్పడింది. ఇక ఇప్పటికే రీ రిలీజ్ అయిన మహేష్ బాబు పోకిరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీస్ బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు సాధించాయి. ఇటీవల కాలంలో మహేష్ బాబు నటించిన సినిమాలు పెద్దగా రిలీజ్ కాలేదు. దీంతో రీ రిలీజ్ సినిమాపై ఇప్పుడు పెద్దగా అంచనాలున్నాయి. ఈ సినిమా కోసం అభిమానులు కూడా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే మహేష్ బాబు మరో రెండు సినిమాల్లో నటించేందుకు అంగీకరించినట్టు సినీ వర్గాల బోగట్టా. సంక్రాంతి రేస్ లో మహేష్ బాబు సినిమా కూడా ఉండే అవకాశం లేకపోలేదు. ఆ దిశగా ఇప్పటికే మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. మహేష్ బాబు నైట్ నుంచి కొత్త సినిమాకు హీరోయిన్ ఎంపికలో మేకప్ ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మహేష్ బాబు వైపు నుంచి ఇప్పటి వరకు అధికారికంగా సమాచారం లేదు. కానీ ఇప్పటికే రెండు సినిమాలను ఆయన ఒప్పుకున్నారు. మరో రెండు సినిమాలకు సంబంధించి కథ ఎంపికలో కళ్ళమునకలై ఉన్నట్టు సమాచారం. మరింత మహేష్ బాబు అప్డేట్స్ కు సంబంధించి అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు.